హలో ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఇప్పుడైతే మనం కళ్ళు చెట్టుకి వెళ్ళబోతున్నాం అనమాట. జీరుగు కళ్ళు చెట్టు మీకు బహుశా తెలిసి ఉండకపోవచ్చు చాలామందికి. మనకు అంటే మ్యాక్సిమం ఎక్కువగా కళ్ళు గురించి తెలిసిందైతే మీకు తాటి కళ్ళు, కొబ్బరి కళ్ళు, ఈత కళ్ళు ఇవి తెలిసి ఉండొచ్చు. కానీ జీరుగు కళ్ళు గురించి చాలామందికి తెలియదు. సో ఈరోజు నేను మీకైతే చూపించబోతున్నాను. కళ్ళు ఎలా ఉంటాయో చూపిస్తాను, వాటిని ఏ విధంగా కొయ్యాలో, కత్తి ఎలా పెట్టాలో చూపిస్తాను. తర్వాత ఇవన్నీ మీకైతే చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వరకు మన ఛానల్లో ఆల్రెడీ ఒక జీరుగు కళ్ళు మీద ఒక వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్, అది ఒకసారి విజిట్ చేయండి. ఆ చెట్టు కూడా మనదే, లాస్ట్ ఇయర్ కొన్నాము. ఆ చెట్టు నుంచి అయితే మనం ఆ చెట్టు ఏడు వేలు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అలా దగ్గర దగ్గరకు ఒక పాతిక వేలు అమ్మినట్టున్నారు. ఎగ్జాక్ట్గా నాకైతే తెలీదు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి మనం తర్వాత మిగిలినవన్నీ చూద్దాం.
చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నాన్నగారు అయితే చెట్టు ఎక్కుతున్నారు. పైన చెట్టు ఎక్కాక చూపిస్తాను మీకు అన్ని. ఇప్పుడైతే నేను కూడా ఎక్కబోతున్నాను నాన్నగారితో పాటు చెట్టు. పైకి వెళ్ళాక చూపిస్తాను ఫ్రెండ్స్ పైన ఏ విధంగా ఉంటుందో, తలగేర ఏ విధంగా ఉంటుందో.
హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు చెట్టు ఎక్కుతున్నాను చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే తలగేర అంటారు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం కుండనైతే కట్టుకోవాలి.
స్పీడ్గానే పడుతుంది కదా ఇప్పుడు కోసేయడం వల్ల.
తలగేర చుట్టువైపులు అయితే చాలా తేనెటీగలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, లేదంటే అవి మనల్ని కుట్టే అవకాశాలు ఉంటాయి.
ఎక్కడ కోసారు ఇది? ఇక్కడ కూడా తగినట్లు.
దీన్ని చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే మేము డోంకి అంటాం అనమాట. కళ్ళు ముంచుకోవడానికి ఉపయోగించుకుంటాం ఫ్రెండ్స్ దీన్ని అయితే. దీన్ని అయితే మేము చెట్టు పైన ఇలాగే ఉంచేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేనైతే టాప్లో ఉన్నాను. కళ్ళు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్.
జీరుగు కళ్ళు అనమాట ఇవి. చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే డొంకి అంటాం అనమాట మేమైతే. పొగరు.
ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత హైట్లో ఉన్నాను. ఇప్పుడైతే చెట్టు దిగేసాను ఫ్రెండ్స్, కళ్ళు ఏం దించలేదు. నాన్నగారు అయితే దిగొచ్చేస్తున్నారు. సో మీకు ఈవినింగ్ ఇంకో వీడియో చేసి చూపిస్తాను, అందాక చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫుల్ వీడియో చేయలేకపోయాం. దానికి కారణం ఏంటంటే పైన చెట్లు అయితే కళ్ళు లేవు. సో అండ్ మళ్ళీ వీడియో తీయడానికి అవ్వలేదు, చెట్టు ఎక్కడం నేనే. సో పైన నాన్నగారు అయితే ఉన్నారు. పైన అయితే డొంకి, తర్వాత మేము వేలాడదీసిన కుండ అవైతే చూసారు కదా ఈరోజు. నెక్స్ట్ టైం మీకు ఫుల్ వీడియో చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే కళ్ళు తగ్గిందంట. సో నిన్న మొన్న అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. నిన్న మొన్న ఒక కేన అంటే ఒక ఫైవ్ లీటర్స్ పైన వచ్చింది. మొన్న ఫైవ్ లీటర్స్, నిన్న ఒక ఫోర్ అండ్ హాఫ్. ఈరోజు అయితే బాగా తగ్గిపోయింది friends. So next time better luck చూద్దాం. నెక్స్ట్ టైం ఇంకా కళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం.
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
హలో ఫ్రెండ్స్, పొద్దునైతే మీకు చూపించలేకపోయాను కదా. సో ఇప్పుడైతే వెళ్తున్నాను. కత్తి ఎలా ఇస్తామో అది చూపిస్తాను మీకైతే. చెట్టు దగ్గరికి వెళ్ళాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చెట్టు దగ్గరికి వచ్చాం అనమాట. నాన్నగారు అయితే కళ్ళు గీర కడుతున్నారు. దీన్ని వెదురు బొంగుతో తయారు చేసుకుంటాం కళ్ళు గీర. వెదురు బొంగుకు సైడ్ బ్రాంచెస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని అయితే మనం ఒక అడుగు ఉంచుకొని మిగిలింది తుంచేయాలన్నమాట. దాన్ని మనం నిచ్చెనలా వాడుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కత్తి పెట్టుకోవాలన్నమాట కళ్ళు గీరకి. చాలా చిన్న లేయర్ మాత్రమే తీయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు కళ్ళు అనేది ఎక్కువ కాలం రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, కింద వైపు కూడా థిన్ లేయర్ పోయడం జరుగుతుంది. ఈ విధంగా ఎందుకు పోయాలి అంటే మనం కళ్ళు బయట ఊరుతున్నప్పుడు ఆ ఊరిన కళ్ళు ఒకవైపుకే వెళ్ళాలి ఫ్రెండ్స్. సో అవి ఇదిగో ఈ విధంగా అయితే కుండలోకి రావడం జరుగుతుంది చూడండి. సో ఒకవైపు కుండ వైపుకి రావడం కోసం అని ఆ విధంగా పోసుకోవాలి.
ఏది మందు
తర్వాత ఇది దీన్ని చీడి గింజ అంటారు ఫ్రెండ్స్.
సీడియా
ఆ చీడి గింజ ఎందుకు రాయాలంటే మనకు ఎప్పుడైతే కళ్ళు గీర ఉందో ఆ కళ్ళు గీర పైన చూస్తున్నారు కదా, లేతగా ఉండడం కోసం ఆ చీడి గింజ రాయడం వల్ల దానివల్ల ఏంటంటే వేడి వల్ల అది ఎప్పుడూ పచ్చిగానే ఉంటుంది ఫ్రెండ్స్.
కత్తికి వేసి
దానివల్ల కళ్ళు ఊరుతూ ఉంటాయి అన్నమాట.
కళ్ళు
ఈ విధంగా కత్తి పెట్టిన తర్వాత మనం అయితే కళ్ళు దించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఈ బుడ్డ
ఈ రోజుకైతే మనకు ఒక టూ లీటర్స్ బాటిల్ తెచ్చుకున్నాం. ఆ టూ లీటర్స్ బాటిల్ అయితే నింపుకోవడం జరుగుతుంది.
ఇదిగో బాటిల్.
ఈ తాడు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తాడును మామూలుగా మామూలుగా అయితే తాడు అని పిలుస్తాం. కాకపోతే ఏంటంటే కళ్ళు కట్టి కట్టిన తర్వాత దాని పేరు మారిపోద్ది ఫ్రెండ్స్. దాన్ని తీపే తాడు అంటారు. అలా ఎందుకంటారో నాకు కూడా తెలియదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన నురగలాగా వచ్చింది. ఆ నురగలాగా వచ్చింది అయితే బయట పడేసుకోవాలన్నమాట.
అలా పడేసుకున్న తర్వాత మన బాటిల్లో అయితే నింపుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ డోంకీతో అయితే ఎంత సులువుగా మనం బాటిల్లోకి కళ్ళు నింపుకోవడం జరుగుతుందో. అందుకని ఇది ఈ యొక్క డోంకీ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. చెట్టు పైన ఖచ్చితంగా ఒకటైతే వదిలేయడం జరుగుతుంది. ఈ డోంకీలో ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, ఈ డోంకీ చూసారు కదా, ఆ గొట్టంలా కనిపిస్తుంది కదా, ఆ గొట్టం లోపల ఫిల్టర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం అటువైపు వేసుకున్న కళ్ళు మొత్తం ఫిల్టర్ అయిపోయి ఇటువైపు బాటిల్లోకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలా బాటిల్లో నింపుకున్న కళ్ళునైతే మనం తాడు సహాయంతో కింద దించుకోవచ్చు ఫ్రెండ్స్. కింద దింపేసిన తర్వాత వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. అన్ని కళ్ళు చెట్లకి కళ్ళు ఊరవు ఫ్రెండ్స్, కొన్ని చెట్లకు మాత్రం ఊరుతాయి. కళ్ళు ఊరడానికి ఊరకపోవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కీతెరు చేసే పనులు. కళ్ళు చెట్టు కోసేవాడిని కీంతెరు అంటారు అనమాట. కళ్ళు బాగా ఊరాలంటే అది కీతర్లకి తెలుస్తుంది ఫ్రెండ్స్. సో వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ కాబట్టి వాళ్ళు చేస్తారు. ప్రతిరోజు టైమింగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వరు ఫ్రెండ్స్. సో ఈ రోజుకైతే కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడైతే కళ్ళు చెట్టు దిగబోతున్నాను నేను. దిగేశాక మీకు వీడియోస్ అయితే చూపిస్తాను చూడండి.
ఇప్పే తాడు ఇది.
ఇదిగోండి, బాటిల్ని అయితే ఈ విధంగా దించుకోవడం జరిగింది.
తాడు తాడు.
బావగారు అయితే వచ్చారు. బావగారికి అయితే ఈ కళ్ళు ఇచ్చేయడం జరుగుతుంది. బావగారు ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్నానంటే నాకు కావాలని చెప్పారు. సో అతనికి ఇచ్చేద్దాం ఆయనకి.
పారి పారి వస్తుంది నీకే బా.
ఈ విధంగా అయితే కళ్ళు సేకరించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సేకరించుకున్న తర్వాత ఎలా తాగుతారో కూడా చూపిస్తాను నీకు ఇప్పుడు.
వస్తున్నట్టున్నారు ఎవరు.
ఒక్కోసారి కళ్ళనైతే గోరువెచ్చగా వేడి చేసుకొని తాగుతారు ఫ్రెండ్స్.
డోంకీ కూడా ఇక్కడ. డోంకీ
The next day.
Hello friends, ఈరోజు అయితే కళ్ళు కాస్త ఎక్కువగానే వచ్చాయి చూడండి. మూడు బాటిల్స్ అయితే వచ్చాయి.
లేదు, వాడు సడన్ గా దించినాడంటే కాదు చెప్పాలా, ఎలాగైతే వాడు ఎక్కువ దించేసినాడు మీదని.
సో తమ్ముడోళ్ళు తర్వాత అన్ని వాళ్ళు అయితే కళ్ళు కొనుక్కున్నారు. ఇంకో బాటిల్ అయితే బావగారి కోసం దింపాము. అది కూడా ఇది మాకే కావాలని చెప్తున్నారు అన్నయ్య వాళ్ళు అయితే. సో వీళ్ళకే ఇచ్చేస్తున్నాం. ఇంకో బాటిల్ దింపుతాను అన్నాడు అన్నయ్య పైన నుంచి.
వాడు దిగి రాను కానీ
సో అది తీసుకెళ్ళి బావకి ఇచ్చేద్దాం.
బావా మీరు వెగలాగిస్తున్నారు గుడి
డబ్బులు చేస్తాను
డోంకీ ఒకసారి రా. ఓ
కుదామని వచ్చేదా?
రెండు డబ్బులు పట్టించినారు మొదట బాలాట ఉండేది కానీ డబ్బులు కొట్టడం లేదు.
కోసడి.
తాగుదాం. ఒరే పిల్ల, ఈడు కూడా తాగుతాడా?
ఆడి కూడా తీ మరి.
నీకు ఎలా అలవాటు అయిపోయిందిలా?
వాడు గాడి.
ఎంత స్పీడ్ తాగితే బాగోదు.
Beginner mistakes.
అబ్బో, నా కాలు సుట్ట అయిపోతుంది ఇది ఇక్కడ.
నాకు కూడా ఒకే దగ్గర గాయం అయిపోతుంది.
బలబలాడండి.